ఈరోజు
నామినేషన్ చేసే వాళ్ళు మాత్రమే నిలబడుకొని ప్రపోజల్స్
మన ఏపీ ఎన్జీఓ జిల్లా ఎన్నికలు మూడు సంవత్సరాల కాలం పదవీ కాలం పూర్తి అయినందున ఈరోజు మన రాష్ట్ర ఏపీ ఎన్జీఓ అధ్యక్షులు కామ్రేడ్ విద్యాసాగర్ అన్న గారు, మరి ప్రధాన కార్యదర్శి డివి రమణన్న గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు ఎలక్షన్ నో నోటిఫికేషన్ మరి ఇవ్వడం జరిగింది.
కోరుతున్నాం.
మరి దీంట్లో భాగంగా మరి ఎలక్షన్ ఎన్నికల అధికారిగా కడప జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు గారు, మరి అదేవిధంగా అబ్జర్వర్గా ప్రసాద్ గారు, మరి అదేవిధంగా అసిస్టెంట్ అబ్జ ఎలక్షన్ ఆఫీసర్గా మరి నిత్య పూజయ్య గారు రావడం జరిగింది. మరి దీంట్లో భాగంగా అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి పది తాలూకాలలో ఉన్నటువంటి మరి తాలూకా కార్యదర్శులు, మరి వారి కార్యవర్గ సభ్యులు, మరి అదేవిధంగా మరి భారీ ఎత్తున మహిళా ఉద్యోగులు, మరి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, మరి పెన్షన్లు అందరూ కూడా భారీ ఎత్తున ఈరోజు వేలాది మందిగా మరి తరలి వచ్చి ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. మరి ఈరోజు ఒక యూనిటీకి మారు పేరు ఒక అనంతపురం జిల్లా అనేది ఈరోజు మా అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఉద్యోగి కూడా మరి నిరూపించారు. ఈరోజు యూనిటీకి మారు పేరు అంటే అనంతపురం జిల్లా అని. సో మరి ఇదే విధంగా ఈరోజు అందరూ కూడా ఒక తాటి మీద మా రాష్ట్ర అధ్యక్షుడు ఏమైతే మాకు టాస్క్ ఇచ్చాడో ఆ టాస్క్ ప్రకారం మొత్తం అందరూ యూనిటీగా మరి ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. మరి ఈ రోజు అందరూ కూడా ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షన్లు అందరూ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ కూడా ఉద్యోగులందరూ కూడా మా ఏపీ జేఏసీ చైర్మన్ అయితేనేమి, మా ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు అయితేనేమి, మా దీని పక్కన అందరూ కూడా వైపు చూస్తా ఉన్నారు. సమస్యలు చాలా ఉన్నాయి. ఏదైనా సమస్యలు పరిష్కారం కావాలంటే ఒక విద్యాసాగర్ గారి ఆధ్వర్యంలోనే సాగుతాయని, నెరవేరుతాయని చెప్పి ధర్మంగా అందరూ కూడా ప్రగాఢంగా నమ్ముతున్నారు. కాబట్టి ఈరోజు తండోపతండాలుగా ఎక్కడ ఏ జిల్లాలో మరి నామినేషన్లు జరిగినా, ఏ జిల్లాలో ఎన్నికలు జరిగినా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా పాల్గొని ఈరోజు విజయవంతం చేయడం జరిగింది. మరి ఈరోజు ఈ ఎన్నికలకు నామినేషన్ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్క ఉద్యోగ సోదర సోదరి మనందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు సహకరించినటువంటి మిత్రులందరికీ కూడా ప్రతి ఒక్క తాలూకా మరి అధ్యక్ష కార్యదర్శులకు, వారి కార్యవర్గ సభ్యులకు, నా ఆత్మీయ సోదరి మనులందరికీ కూడా నేను రెండు చేతులతో నేను దండం చేసి నేను నమస్కరిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
మిత్రులారా, ఈ రోజున ఏపీ ఎన్జీఓ సంఘం జిల్లా అధ్యక్ష ఎన్నికల నేపథ్యంలో గత వారం నుండి ఉన్నటువంటి ఉత్కంఠ తొలగింది. నేను కూడా మనోహర్ రెడ్డి అనంతపురం నగర శాఖ అధ్యక్షులుగా దాదాపుగా మూడో పర్యాయం కొనసాగుతున్నాను. నేను కూడా ఎన్నికల్లో పోటీ చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. అదేవిధంగా మా ప్యానల్ సభ్యులు కూడా పదిహేడు మంది కూడా రెడీ కావడం జరిగింది. కానీ సంఘంలో విభేదాలొద్దు, సంఘం బలంగా ఉండాలా, సంఘం బలోపేతమే లక్ష్యంగా ధ్యేయంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అత్యంత బలమైనటువంటి జేఏసీకి చైర్మన్ గా ఉన్నటువంటి కామ్రేడ్ విద్యాసాగర్ గారి ఆదేశాల మేరకు అడుగుజాడల్లో నడుస్తామని చెప్పి తెలియజేస్తూ, వారి ఆలోచనల మేరకు నేను ఈ రోజున అనంతపురం జిల్లా అధ్యక్ష స్థానం నుంచి పోటీ నుంచి విరమించుకుని సంఘం బలోపేతం కోసం కృషి చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాము. తప్పకుండా కూడా మాధవన్న గారికి మన జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా సంపూర్ణమైనటువంటి మద్దతును ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, అలాగే జిల్లాలో జిల్లాలో ఉన్నటువంటి ఏ మూల ఏ మారుమూల ఏ సమస్య ఉన్నా కూడా జిల్లా సంఘానికి తెలియజేసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ సెలవు తీసుకుంటున్నాను.